హలో ఎగ్రిబాన్ అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి ఎవెంట్ రోజున ఆర్ఎస్సి మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉంటుంది మీతో పాస్ ఉంటేనే అలాగే మీకు ఇచ్చిన పాస్లో క్యూఆర్ కోడ్ దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూస్తే ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి పోలీస్ వాళ్ళకి ఆన్ రోడ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికి అంత ఈజీగా ఉంటుంది వీఆర్ ఆల్ కమింగ్ టుగెదర్ స్పెషల్ ఈవినింగ్ లెట్స్ మేక్ ఎట్ సేఫ్ అండ్ ఎవ్రీ ఎమ్ పాస్పోర్ట్స్ లేకుండా కలి వచ్చండి మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి రేపు సాయంత్రం కల హలో ఎన్ అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి ఎవెంట్ రోజున ఆర్ఎస్సీ మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి రండి మీతో పాస్ ఉంటేనే అలాగే మీకు ఇచ్చిన పాస్ క్యూఆర్ కోడ్ ఉండి దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ చూస్తే ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి పోలీస్ వాళ్ళకి ఆన్ రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికి అంత ఈజీగా ఉంటుంది విఆర్ ఆల్ కమింగ్ టుగెదర్ ఫర్ స్పెషల్ యూనిట్ లెట్స్ మేక్ ఇట్ సేఫ్ అండ్ మెదబల్ ఫర్ ఎవ్రీ మౌ పాస్పోర్ట్స్ లేకుండా కంపేర్పడి వచ్చే మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయండి రేపు సాయంత్రం కప్